అందరికీ నమస్కారం. నా పేరు Komaragiri Dayakar, national tribal federation జిల్లా ప్రధాన కార్యదర్శిగా గిరిజన సంఘంలో పనిచేస్తూ ఉన్నా. ఈరోజు మా కోవూరు శాసనసభ్యురాలు మా ప్రశాంతమ్మ గారు అసెంబ్లీలో యానాదుల పట్ల, యానాదులు జరిగే అన్యాయాలకి, యానాదులకి ఎటువంటి వాటికి గురవుతున్నారో విధంగా ఈరోజు అసెంబ్లీలో మాట్లాడడం సంతోషంగా ఉంది. యానాదులకి ఆధార్ కార్డు లేనందువలన, అదేవిధంగా ఇల్లు లేనందువలన గిరిజనులు మా యానాదులు చాలా ఇబ్బంది పడుతున్నామన్న సంగతి ఈరోజు ఎమ్మెల్యే గారు చాలా అసెంబ్లీలో వాళ్ళ దృష్టికి తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా కోవూరు కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలో ఏకలవ్య గురుకుల పాఠశాలలో గురించి కూడా మాట్లాడడం జరిగింది. మేడం గారు మంచి ఆలోచన, మా గిరిజనులు మా యానాదుల మీద చూపిస్తున్నట్టే అభిప్రాయం, అభిమానం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి మండలంలో ఏకలవ్య గురుకుల పాఠశాల పెట్టగలిగితే ప్రతి యానాది బిడ్డ ఆ స్కూల్లో చదువుకున్న దానికి ముందడుగు వేస్తాము అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆధార్ కార్డులు, మెయిన్ ఆధార్ కార్డులు లేని వల్ల కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నాం. అది మేడం కూడా మంచి ఆలోచన. ఈరోజు కూడా ప్రత్యేక ఆధార్ కేంద్రం, ఆధార్ కార్డులకి సంబంధించిన కేంద్రం ఏర్పరిచి మేడం కానీ చేయగలిగితే కూడా మా యానాదులు అందరూ ఆధార్ కార్డులు చేసుకొని కూడా గవర్నమెంట్ తరఫున వచ్చేటి అయితేనేమి, ఆరోగ్యశ్రీ కార్డు గురించి అయితేనేమి అన్ని విధాలుగా కూడా మేము ఉపయోగించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మా ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారు, అలాగే మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మాకు నియోజకవర్గానికి ప్రశాంతమ్మ గారు దొరకడం, జిల్లాకి ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దొరకడం కూడా మా యానాదులు చాలా అదృష్టంతో చేసుకున్న వాళ్ళుగా మేము భావిస్తున్నాము. ఈ కోవూరు నియోజకవర్గంలో 26,000 మంది గిరిజనులు ఉండగా కూడా ప్రతి ఒక్కరిని కూడా మేడం గారు ఇంటికి వెళ్ళినా కూడా చాలా దగ్గరగా ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో అలాగా తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మేడంకి మా యానా జాతి తరపున, మా తరపున ప్రతి ఒక్కరూ కూడా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.